వాళ్ళందరికీ ఒకటి చెప్పన మీరు ఎన్ని మంత్రాలైనా చేయండి రోజు పొద్దుటే తల్లిదండ్రులకి భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కారం చేస్తే మీ కష్టాలన్నీ ఈ మంత్రాల వల్ల కంటే తొందరగా తీరిపోతాయి గోవులకి ప్రదక్షిణ మాతృదేవత పితృదేవతలకి వందనం చేసేవాడికి అసలు కష్టాలు రావు వస్తే సులభంగా నశిస్తాయి ఒక మంత్రం అనుష్ఠానం చేసే ముందు ఎప్పుడు మా అమ్మకి నాన్నగారికి నమస్కారం చేసేకే మంత్రాన్ని జపం చేసేవాడిని ఎప్పుడు యజ్ఞం చేయాలనుకున్నా ఎప్పుడు ప్రవచనానికి వెళ్ళినా ఇంట్లో ఉన్నంతవరకు తల్లిదండ్రులకి నమస్కారం చేసే వచ్చేవాడిని తల్లిగారో తండ్రిగారు ఎక్కడో దూరంగా ఉన్న అనుకోండి మనం ఎలాగో ఏం చేయలేము ఇప్పుడు నాన్నగారు లేరు కాబట్టి ఏం చేయలేం కానీ మా అమ్మగారు ఉన్నప్పుడు ఇంట్లో ఉంటే రోజు ఆవిడ పాదాలకి దండం పెట్టకుండా మేము సత్యం చెబుతున్నాం తప్ప అసత్యం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మాకు జరిగింది చెబుతున్నాం దానివల్ల మేము పొందిన ఫలితం చెబుతున్నాం మా అమ్మకి అమెరికా వెడుతున్నప్పుడు ఎప్పుడూ ఒక నమస్కారం చేసి పెడితే ఇంక అక్కడికి వెళ్ళాక నాకు వేళకింత తిండికి లోటు ఉండదు గౌరవానికి లోటు అందుదు అనర్గళమైన వాక్కుకి లోటు ఉండదు ఒక్కవేళ ఎప్పుడైనా మర్చిపోతే అమ్మకి నమస్కారం చేయకపోవడం కనీసం ఫోన్లో అయినా ఆ పూట అశాంతిగా ఉంటుంది నాకు అది మాతృదేవత యొక్క లక్షణం అంటే మళ్ళీ అమ్మ గుర్తుకొస్తే ఈ క్షణమే వెళ్ళిపోయి పాదాల మీద వాలిపోవాలనిపిస్తుంది మీరు ఏ మంత్రమైనా పొందండి గురువుల్ని పూజించండి కానీ ఇంట్లో ఉంటే ముందు వాళ్ళకి దండం పెట్టాక అప్పుడు మంత్రానుష్ఠానం చేయండి ఆ మంత్రం కొన్ని లక్షల రెట్లు మీకు శక్తినిచ్చి మీ కష్టాల నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తుంది తల్లిదండ్రులు తిట్టి కొట్టి ఎన్ని మంత్రములు జపం చేసినా కష్టములు తీరవు ముఖ్యంగా ఆర్థిక సమస్యలు తీరాలంటే రోజు ముందు తల్లిదండ్రులకి ప్రదక్షిణ కూడా చేయండి కాళ్ళ మీద అంతే ఇది నేను చెబుతున్న మాట కాదు సకల పురాణాలు ఇతిహాసాలు ఈ హనుమ చరిత్ర రామచరిత్ర అన్నీ చెబుతున్నాయి శ్రీకృష్ణుడు అలాగే చేశాడు వాసుదేవుడు అలాగే చేశాడు పౌండ్రక వాసుదేవుడి చెప్పేది వాడు పరమ దుర్మార్గుడు అయినా వాడు కూడా తల్లికి దండం పెట్టాడు అసలు ఆశ్చర్య చెప్పమంటారా ఎంత దుర్మార్గులని మనం అందరం పిలుచుకునే రాక్షసులు కూడా ఇంద్రజిత్తు కూడా తండ్రికి నమస్కారం చేసే యుద్ధానికి వెళ్ళాడండి ఇంద్రజిత్తు హనుమంతుడిని బ్రహ్మాస్త్రంతో బంధించడానికి వెళ్లే ముందు తండ్రికి ప్రదక్షిణ చేసి వెళ్ళాడు అందుకే వాడు